జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక ఏదైతే జరుగుతుందో ఆ ఎన్నికకు సంబంధించి మొత్తానికైతే అక్కడ ప్రచారం జోరుగా అందుకుంది. ముఖ్యంగా కాంగ్రెస్లోనే గ్రూపులు కట్టేసి వాళ్ళు వాళ్ళే పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నారట. కాంగ్రెస్ అంటేనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తూ అనే కాడికి వచ్చేసింది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు కూడా నమ్ముతలేరు, ఇచ్చిన హామీలన్నీ ఒడ్డున పెట్టేసిరు, ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ఇక కాంగ్రెస్ నమ్మే పరిస్థితిలో మాత్రం రాష్ట్ర ప్రజలు లేరు. ఇక ఇందులో జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి అక్కడ కూడా మరి ఒక పద్ధతి ప్రకారం ప్రచారం చేద్దామా అంటే అందులోనే నాలుగైదు గ్రూపులు తయారైపోయినాయట. అంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళది వాళ్ళే సరిగా లేరు, వాళ్ళది వాళ్ళే సరిగా లేరు. వాళ్ళు సరిగా లేనప్పుడు ఇక ఆ నియోజకవర్గాన్ని ఏం కాపాడతారు? జర మీరు కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ స్థానం వాళ్ళ ప్రవర్తననే వాళ్ళ చేతిలో లేకుండా పోయింది. వాళ్ళు వాళ్ళే పంచాయతీలు పెట్టుకుంటా ఉన్నారట. ఇక జూబ్లీ హిల్స్లో మాత్రం గోపీనాథ్ మృతి చెందడంతో తన భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ప్రచారంలో గట్టిగా మొత్తానికైతే ప్రచారంలో తిరగడం జరుగుతూ ఉంది. మొత్తానికి అక్కడ జూబ్లీ హిల్స్లో కారు జోరైపోయింది, కాంగ్రెస్ బేజారైపోయింది. ఇక చూడాల్సినటువంటి విషయం ఏంటంటే కారు జోరైపోయింది, కాంగ్రెస్ బేజారైపోయింది. ఇక తిరిగి తిరిగి అలసిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రంలో చెప్పుకొని ఓట్లు వేయించుకుందామంటే సాకు మాత్రం దొరకకుండా పోయింది. ఎందుకంటే అన్ని సాకులు యూజ్ చేసిర్రు, అన్ని చెప్పేసిర్రు, అన్ని వాడిర్రు, అన్నీ అయిపోయినాయి. ఇక ఏదన్నా కేసీఆర్ మీద ఇంకోటి బట్టగాల్సి మీదేసి చెప్దామంటే ఇక వాళ్ళకు దొరికేటువంటి ఆ దొరికేది మాత్రం ఏది లేదు సాకు. ఇక కారు మొత్తానికి జోర్దార్, కాంగ్రెస్ మొత్తానికి బేజార్. ఇకపోతే జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపిక పైన అధికార పార్టీ ఆపసోపాలు పడతా ఉన్నది. ఇక రోజుకొకరి పేరు కూడా తెర మీదకు హస్తం నేతలకు తలపోటుగా అవుతా ఉన్నది. ఇక రోజుకొకరి పేరు తెర మీదకి వస్తూ ఉన్నదట. ఏది కాంగ్రెస్లో రోజుకో పేరు తెర మీదకి వస్తూ ఉన్నదట. మొత్తానికి ఆయన ప్రచారంలోకి వెళ్ళంగానే ఇంకో పేరు వచ్చేటట్టున్నది, ఈయన వెళ్ళంగానే ఇంకోటి వస్తుంది. అసలు ఎవరు నిలబడుతురు, మరి అక్కడ ఎవరు పోటీ చేస్తురు హస్తం నుండి అనేది మొత్తం అయోమయం అయిపోయిందట. వాళ్ళకు వాళ్ళ దాంట్లో వాళ్ళకే చక్కగా లేదు, ఇంకేం ప్రచారం ఏం ప్రకటన చేస్తారు? ఇప్పటికే ఆరు గ్రూపులుగా విడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులు. అయ్యో ఆరు గ్రూపులట, నేను నాలుగు గ్రూపులే అన్నా. కాంగ్రెస్ అభ్యర్థులు మొత్తానికి ఇప్పటికీ నాలుగు కాదు ఆరు గ్రూపులుగా విడిపోయినరంట. ఇక అభ్యర్థి ఎంపిక పైన ఇన్ఛార్జి మంత్రుల మధ్య విభేదాలు. మొత్తానికి ఒకరికి ఖరారు చేస్తే మిగతా వారు కూడా తిరుగుబడుతున్నటువంటి భయం. ప్రజల ఆకాంక్ష మేరకు గోపీనాథ్ కుటుంబానికి కేసీఆర్ అవకాశం ఇచ్చారు. ఇప్పటికే ఇంటింటి ప్రచారంతో బీఆర్ఎస్ అభ్యర్థి దూకుడు మొత్తానికైతే మొదలు పెట్టడం జరిగింది. కేటీఆర్ బలంతో మాగంటి సునీత, గోపీనాథ్ ముమ్మరంగా ప్రచారం అయితే చేస్తా ఉన్నారు. కేటీఆర్ బలంతోని మాగంటి సునీత, గోపీనాథ్. జూబ్లీ హిల్స్లో ఎన్ఎస్యుఐ గూండాగిరి, మొత్తానికి మహిళల పైన ఎన్ఎస్యుఐ అధ్యక్షుడి దౌర్జన్యం. ఈ గూండాగిరి ఏందా జూబ్లీ హిల్స్లా?
గూండాగిరి చేస్తే ఓట్లు పడతాయా మరి? ఇదైతే అర్థమైతలేదు. ఇక ఇళ్లలోకి వెళ్ళి మరీ విచక్షణ రహితంగా దాడి చేస్తూ ఉన్నారట. ఇది మామూలు గమ్మతి కాదు. మరి ఇక పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోయింది? ఇళ్లలోకి పోయి మహిళలపైన విచక్షణ రహితంగా దాడులు చేస్తూ ఉన్నారట. వెళ్ళి విచక్షణ రహితంగా దాడి, చికిత్స పొందుతున్న బాధితులు కేసు నమోదు. ఇక వివస్త్రలను కూడా చేసి కొట్టారని బాధితుల ఆరోపణ. బాధితులను పరామర్శించిన బస్తీ నాయకులు రౌడీ రౌడీ ఇజానికి బుద్ధి చెప్తామని కూడా బస్తీవాసులు ఫైర్ అవుతా ఉన్నారట. మరి బస్తీవాసులు ఫైర్ అవుతా ఉన్నారు, బాగానే ఉన్నది. మరి వ్యవస్థ ఎక్కడ పోయింది? పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోయింది? నిద్రపోతా ఉందా ఏంటి? జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ను కలిసినటువంటి యాదగిరి నగర్ బస్తీ వాసులు. మొత్తానికి ఇక్కడ బస్తీ వాసులంతా కూడా మొత్తానికి సునీత మాగంటి సునీతను కలవడం జరిగింది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికకే హస్తం పార్టీ ఆపసోపాలు. ఎన్నికల తెరపైనికి రోజుకొక కొత్త అభ్యర్థి పేరైతే వస్తా ఉన్నదట. మొత్తానికి ఆరు గ్రూపులుగా కాంగ్రెస్ అభ్యర్థులు, ఇన్ఛార్జ్ మంత్రుల మధ్య విభేదాలు. ఇక ఇంటింటి ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గోపీనాథ్ ఇక ముమ్మర ప్రచారంతో ముందడుగు. ఇక ఆడబిడ్డగా సునీతకు ప్రజల్లో కూడా ఆదరణ ఎక్కువగా పెరిగిపోయింది. ఇకపోతే బలమైన పార్టీ క్యాడర్ దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ పైన ఉన్నటువంటి అభి ప్రజాభిమానం, ఇక కేసీఆర్ను మళ్ళీ గుర్తు చేసుకుంటున్నటువంటి జనం. ఇక వెరసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరులో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ దూసుకుపోతున్నది. ఇక పాలనలో ఘోర వైఫల్యాలు కూడా హైడ్రా తెచ్చినటువంటి చిచ్చు, అమలు కానటువంటి హామీలు, మొత్తానికి బస్తీల జాడకే రానటువంటి అభివృద్ధి ఫలాలు, ఇక గ్రూపు తగాదాలు గ్రూపు తగాదాలు ఫలితంగా కాంగ్రెస్ బేజారు అవుతున్నది. మొత్తానికైతే బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేగా ఇక గెలుపొందినటువంటి మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక నిర్వహణ మొత్తానికి అనివార్యమైపోయింది. ఈ స్థానం నుంచి గోపీనాథ్ సతీమణి సునీత గోపీనాథ్కి మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ కూడా మొత్తానికి అందించింది. ఇక దీంతో ఆమె ఎన్నికల ప్రచారంతో ఎన్నికల ప్రచారమే కొనసాగిస్తూ ముందు ముందంజలో ఉండగా కాంగ్రెస్ పార్టీ మాత్రం అభ్యర్థి ఎంపికతో ఎంపికలోనే ఎటు తేల్చుకోలేక మొత్తానికి వెనకబడింది. ఇరవై నెలల కాంగ్రెస్ పాలనకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను కూడా రెఫరెండంగా చూపిస్తున్నటువంటి తరుణంలో రోజు రోజుకు రాజకీయ పరిణామాలు కూడా వేడెక్కుతున్నాయి. ప్రభుత్వం ఏర్పడి రెండేండ్లు పూర్తవున పూర్తి కానున్నటువంటి నేపథ్యంలో జూబ్లీ హిల్స్లో మొత్తానికి గెలిచి ఆ మూడో ఏడాదిలోకి ఘనంగా అడుగుపెట్టినటువంటి కాంగ్రెస్ యోచిస్తున్నది. కానీ అందుకు తగ్గ తగినట్టు అడుగులు పడటమే లేదని కూడా సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి శిబిరం ఆందోళనలో ఉన్నట్టు కూడా సమాచారం. ఒకవైపు ప్రభుత్వ ప్రైవేటు సర్వే సంస్థలు కూడా ఇంటెలిజెన్స్ వర్గాల సర్వేలో కూడా కారు జోరు స్పష్టంగా కనిపిస్తున్నది. మరోవైపు కాంగ్రెస్ నుంచి కూడా ఆశావాహుల పేర్లు కూడా రోజు ఒకటి చొప్పున తెర మీదికి వస్తుండటంతో పార్టీ క్యాడర్ కూడా ఆందోళనలో పడింది. ఇక పెద్ద సంఖ్యలో పెరిగినటువంటి ఆశావాహుల్లో ఎవరికి టికెట్ ఇస్తే ఎవరి కో ఎవరికి కోపం ఎవరికి కోపం వస్తుందోనని కూడా కాంగ్రెస్ అగ్రనేతలు తలలు పట్టుకుంటున్నట్టు తెలుస్తున్నది. ధైర్యం చేసి కూడా అభ్యర్థి పేరు ఖరారు చేస్తే ఇక భంగపడ్డ ఆశావాహులంతా కూడా వెన్నుపోటు పొడిచేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని కూడా తెలుస్తా ఉన్నారు. కాంగ్రెస్లో చూస్తున్నాం కదా, ఒకరి పేరు ఖరారు చేస్తే మిగిలిపోయిన ఐదుగురు ఆరుగురు మొత్తానికి అయితే ఆరు గ్రూపులు ఉన్నాయి కదా, ఆరు గ్రూపులు అంటే ఆరుగురు ఉన్నట్టే లెక్క. అందులో ఒక గ్రూప్కి ఇచ్చేస్తే ఇంకా ఐదు గ్రూపులు ఈ కా ఈ అభ్యర్థికే వెన్నుపోటు పొడిచేటట్టున్నారట. అగో ఆ రకంగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అంటే హస్తం పార్టీ జూబ్లీ హిల్స్లో ఆ రకంగా మారిపోయింది. మరి వాళ్ళను మొత్తానికి ఒక సిట్రైట్ చేయడం ఎవరితోని కాదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ గ్రూపులు కట్టేసి అయిపోయింది కూడా. ఇకపోతే టీపీసీసీకి మొత్తం అక్కడ ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ను ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆరు నెలల పాలన చూస్తా ఆరు నెలల పాలన ప్రజలంతా కూడా చూస్తూనే ఉన్నారు. ఇక చెప్పుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర ఏం లేదు. ఇచ్చిన హామీలు కూడా ఒక్కటి కూడా ప్రజల్లోకి రాలేదు. అయ్యా మేము గిద్ది తెచ్చినాం, ఆ జూబ్లీ హిల్స్లో ఈ పని చేసినామని చెప్పుకోవడానికి కూడా అక్కడ ఏం చేయలేదు. అసలు అక్కడ ఆ కాన్స్టిట్యున్సీకి చిల్లి గవ్వ కూడా అందలే ఇప్పటి వరకు. ఇక టీపీసీసీకి హెచ్చరికలు అందిస్తున్నట్టు అందినట్టు కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఎన్ని ఎన్ని అందినా కానీ వేస్టే అక్కడ. నవీన్ కంటే వేగంగా ఇక ప్రచారంలో దూసుకుపోతున్న సునీత గోపీనాథ్. మొత్తానికి నవీన్ కంటే వేగంగా తెర మీదికి అంజన్ అభ్యర్థి ఎంపిక కాంగ్రెస్ పార్టీలో రోజు రోజుకు ఇక జటిలంగా మారుతున్నట్టు కూడా గాంధీ భవన్ వర్గాలే ఒప్పుకుంటున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కూడా రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పరిపాలనకు రెఫరెండంగా చూస్తున్న నేపథ్యంలో అభ్యర్థి ఎంపికలోనే సీఎం శిబిరం ఇక పోతే ఇబ్బంది పడుతున్నట్టు కూడా తెలిసింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇక పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకరు తదితరులు కూడా కుస్తీ పడుతున్న కాంగ్రెస్ అభ్యర్థి ఈ మొత్తానికి ఎవరనేది కూడా ఇప్పటికీ తేల్చలేకపోయారు. ఇక రోజుకో అభ్యర్థి తెర మీదకి వస్తుండటంతో ఎంపిక విషయంలో అయోమయానికి గురవుతున్నారని కూడా మొత్తానికి అయితే తెలిసిపోయింది. ఇకపోతే తొలుత బీసీ కోటాలో ఉన్నటువంటి శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ ఆ యాదవ్కు కూడా మొత్తానికి టికెట్ ఇవ్వాలని ఆయనకు ఎంఐఎం మద్దతు కూడా ఉన్నదని కాంగ్రెస్ పార్టీ అంచనా వేసినట్టు తెలిసింది. ఇక ఆయన పేరు తెర మీదికి రాగానే అదే బీసీ కోటా నుంచి కూడా మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఇక బొంతు రామ్మోహన్ లేచి కూర్చున్నారు. ఇక బీసీ కోటాలో తమకే టికెట్ ఇవ్వాలంటూ కూడా ఎవరికి వారుగా ప్రయత్నాలు అయితే మొదలు పెడతా ఉన్నారు. ఇకపోతే అంజన్ కుమార్ యాదవ్ ఫైరవులు కూడా చేస్తా ఉన్నారట.
ఇకపోతే దానం ఆ రంగప్రవేశం, దానం కూడా రంగప్రవేశం చేయడం జరిగింది. ఇక అట్లాగే అభ్యర్థిత్వాల కోసం కూడా వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నారు. అక్కడ ఇన్ఛార్జి మంత్రుల మధ్య విభేదాలు కూడా పెరిగిపోయినాయట. అక్కడ ఉన్నట్టు అక్కడ ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో కూడా విమే విభేదాలు పెరిగిపోయినాయి. కాంగ్రెస్ ఆశావాహుల మధ్యన కుమ్ములాట కుమ్ములాటలు బహిర్గతం అవుతుండగా ఇన్ఛార్జ్ మంత్రుల మధ్య కూడా విభేదాలు మొత్తానికైతే ఆ పొ- పొడుచు ఆ, మొత్తానికి పొడిచా ఆ, పొడుచుపాయని పొడచూపాయని కూడా తెలుస్తున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం కూడా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా నియమితులైన ఆ, మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావు మధ్యన కూడా అభ్యర్థుల ఎంపిక విషయమై విభేదాలు ఇక పొడుచు ఆ, పొడుచుపాయని పొడచూపాయని కూడా తెలుస్తున్నది. దీంతో ఎవరికి వారే యమునా తీరే అన్న రకంగా మొత్తానికి మంత్రుల వ్యవహార శైలి కూడా మద్- ఆ, మారిందని పార్టీ నేతలు నేతలే చెప్తున్నారు. దీంతో అభ్యర్థి ఎంపిక ఇప్పట్లో ఉండకపోవచ్చని కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఎంపిక ఇక జరిగేలోపు బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గోపీనాథ్ ఒక ఇంటింటి ప్రచారం పూర్తి చేస్తారని కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మొత్తానికి చెప్తారు. ఈ అభ్యర్థిని ప్రకటించే లోపే ఆ, సు- సునీత మాగంటి సునీత ఇంటింటి ప్రచారం పూర్తి చేసే అవకాశం కూడా ఉందట. ఎందుకంటే వీళ్ళు టికెట్ అదే కుటుంబానికి ఆ, అప్పచెప్పడం జరిగింది. కేసీఆర్ మాగంటి కుప- కుటుంబానికి టికెట్ ఇచ్చేసాడు. ఈ కాంగ్రెస్లో గ్రూపులు ఆరు గ్రూపులు ఎవరికి ఇవ్వాలో అర్థమైతలేదు. వాళ్ళు వాళ్ళే కొట్టుకు వస్తూ ఉన్నారు. ఇక టికెట్ ఎవరికి ఇస్తారా?